కనీసం ఒక నాలుగు వేల మంది దగ్గర దగ్గర ఈ అర్బన్ కంపెనీ ద్వారా ప్లంబర్ కావాలన్నా ఎలక్ట్రిషియన్ కావాలన్నా ఎవరు కావాలన్నా పంపించి సర్వీస్ చేశాం ఇది ఒక నాలెడ్జ్ ఎకానమీలో భవిష్యత్తులో ఒక అనుభాయితీగా తీసుకుని డోర్ డెలివరీ కింద ఇవన్నీ చేయడానికి అవకాశం ఉంటుంది అదే మరి ఎలక్ట్రానిక్ సర్వీసెస్ అన్ని శాంసంగ్ కానీ బ్లూ స్టార్ కానీ డైకెన్ కానీ గాడ్రేజ్ కానీ మీకు ఎల్జీ కానీ అందరూ ఆల్మోస్ట్ ఆల్ పద్నాలుగు కంపెనీలు ఉన్నాయి పద్నాలుగు కంపెనీలు మొత్తం మీరు చూస్తే మూడు వేల ఏడు వందల ఇరవై ఏడు సర్వీస్ కాల్స్ వచ్చాయి దీంట్లో పద్నాలుగు వందలు ఇప్పటికి షార్ట్అవుట్ చేశారు ఇంకా రెండు వేల వంద చేయాలి వాళ్ళకు కూడా చెప్తాను నేను రేపేండి వెళ్తాను మళ్ళీ చేయకపోతే మాత్రం ఎక్స్పోజ్ దట్ కంపెనీస్ దే హాట్ టు డూ ఇట్ ఒక కస్టమర్ సర్వీస్ ఈజ్ యువర్ రెస్పాన్సిబిలిటీ అందుకే అక్కడ కూడా మేము డిపార్ట్మెంట్ మొత్తం తీసుకుని ఎంతవరకు చేయాలని చేస్తున్నాం నా ఉద్దేశం మేమిచ్చే బెనిఫిట్ ఒక యాంగిల్ మేమిచ్చే సర్వీసింగ్ ఒక యాంగిల్ అందుకనే మొత్తం సర్వీస్ ప్రొవైడర్స్ అందరినీ కూడా ఏ విధంగా వాళ్లకు బెటర్ లివింగ్ రావాలనో అన్ని విధాల సహకరిస్తున్నాం దానికి కూడా మొత్తం అనలైజ్ చేసి ఇవన్నీ కూడా చేపిస్తాం ఒక పక్క ఎలక్ట్రానిక్ సర్వీసెస్ గూడ్స్ అని రిపేర్ చేపించడం ఒక పక్క అర్బన్ కంపెనీ ద్వారా మెకానికల్ ని మిగిలిన పంపిడు రెండో పక్కన ఎలక్ట్రీషియన్ అన్ని మోటార్ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ టూ వీలర్ త్రీ వీలర్ రిపేర్ చేయడానికి ఎక్కడా మోసాలు లేకుండా వాళ్ళ యొక్క కంపెనీ వర్క్ ఉన్నాయి వాళ్ల ద్వారా చేయించడం బయట మెకానిక్స్ పెట్టడం రెండూ చేసి వీలని తొందరలో నార్మల్స్ తేవడానికి అన్ని వెహికల్స్ ని రోడ్డు మీద పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాం మేమిచ్చే ప్యాకేజీ ఇచ్చాం అదే సమయంలో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇప్పటి వరకు ఎప్పుడూ ఇవ్వనంత హైయెస్ట్ ప్యాకేజ్ ఇది చరిత్రలో ఎప్పుడూ ఇవ్వనటువంటి ప్యాకేజీని ఇవ్వగలిగాం కష్టాలున్నాయి వాళ్ళ కష్టాలు చూస్తే గుండె తెరక్కపోతుంది వాళ్ళు నిలబెట్టాలి ఆత్మవిశ్వాసం కలిగించాలి మళ్ళా వాళ్ళని నిలదొక్కునే విధంగా చేయడం మా బాధ్యత అందుకని ఇవన్నీ చేశాం అయిన తర్వాత ఇరవై ఒకటో తారీఖు మళ్లీ అన్ని దిక్కడ అన్ని డివిజన్లో నూట డెబ్బై తొమ్మిదిలో మా వాళ్ళు మీటింగ్లు పెడతారు అప్పుడు లోపల కాన్సన్ట్రేట్ చేస్తారు చేసిన తర్వాత ఇవన్నీ కూడా చేసి లాస్ట్ నేను ఒకటే చెప్పాను చివరి వ్యక్తికి న్యాయం జరిగే వరకు వదిలిపెట్టమని చివరి వ్యక్తికి న్యాయం చేసి వాళ్ళు నిలదొక్కునే ధైర్యాన్ని కల్పించి ఆ తర్వాత కూడా ఒక ప్రత్యేకమైన ఎఫర్ట్ పెడతాం నేచర్ ద్వారా ప్రకృతి ద్వారా ఎవరైతే విక్టిమ్స్ అయ్యారో అలాంటి వారి కోసం ప్రత్యేకంగా ఆలోచించి కొన్ని కార్యక్రమాలు కూడా చేసుకుంటాం రెండోది ఇలాంటి సంఘటనలు మళ్లీ పునరావృతం కాకుండా ఉండడానికి ఆపరేషన్ బుడమేరు స్టార్ట్ చేస్తాం దాంట్లో రాజీ లేదు దానికి కూడా రేపు కేబినెట్ కూడా డిస్కస్ చేస్తాం చేసి దానికి ఏలాంటి చట్టం దేవాలో తీసుకొస్తాం తీసుకొచ్చి టోటల్గా ఎందుకంటే కృష్ణాలో రెండు పక్క రెండు సమస్యలున్నాయి ఒక పక్క బుడమేరు వల్ల కొల్లేరు క్వాటర్ పోతుంది ఏదైతే బుడమేరు బైపాస్ డైవర్షన్ స్కీమ్ ఒకటి ఉంది బీఆర్సీ డైవర్షన్ స్కీమ్ బీఆర్ఎస్ అది వీటిపిఎస్ ద్వారా కృష్ణానదికి వస్తుంది అయితే కృష్ణానదిలో నీళ్లు ఎక్కువ వచ్చిన ప్రతి పొంగితే ఆ నీళ్లు లోపల పోయే పరిస్థితి అది మళ్ళా కొల్లేరులో మళ్ళా నీళ్లు కాని వస్తే అది కూడా ప్రాబ్లం ఉంటుంది దీనికి కూడా ఆలోచిస్తున్న వీలైతే కృష్ణా నదిలో కృష్ణానదిలో వదిలిపెట్టచ్చా బుడమేరు వాటర్ కూడా లోయర్ లెవెల్లో అప్పుడు బ్యాలెన్సింగ్ చేసే అవకాశం ఉంటుంది ఎన్ని అంటే ఇప్పుడు మాకు ఒక అవగాహన ఎప్పటి నుంచి అవగాహన ఉంది ఇప్పుడు ప్రత్యేకంగా ఫోకస్ చేసాం కాబట్టి క్లారిటీ వచ్చింది ఎన్ని విధాల చేయాలనో ఫస్ట్ ఆఫ్ ఆల్ బుడమేరు గాని టోటల్ గా క్లీనప్ చేస్తే నైన్టీ ఫైవ్ పర్సెంట్ నైన్టీ నైన్ పర్సెంట్ ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది రిస్క్ లేకుండా ఉండడానికి ఏమేం చేయాలనో ప్రత్యామ్నాయాలు కూడా ఆలోచించి ఇంకా కొంచెం ప్రికాషన్ తీసుకుంటాం కొంతమంది సజెస్ట్ చేస్తున్నారు బుడమేరు పైన ఒక ప్రాజెక్ట్ కట్టేదానికి ఎప్పుడో ప్రపోజల్ ఉంది అప్పుడు రాజశేఖర్ అడ్డం పెట్టాడు అక్కడ బోర్డు కూడా వేసి ఫౌండేషన్ వేసింది మా ఎమ్మెల్యే తిరువూరు పోయి అది చూపించాడు ఇది జరిగిందని అవి కూడా ఒక ఐడియా ఉంది అన్ని కూడా అనలైజ్ చేసి ముందుకెళ్తాం ఇది బ్రాడ్గా ఈ విషయంలో మేము చేసిన పని రేపే నుండి వస్తుంది మొత్తం ఎంత అవుతుందని నేను ఆలోచించడం లేదు ఎట్లా ఆదుకోవాలని ఆలోచిస్తాను మనసుంటే మార్గం ఉంటుంది కష్టాల్లో వాళ్ళు ఆదుకోవడం మా బాధ్యతగా భావించాం మేము కష్టపడమే కాదు మా వాళ్ళందరూ కష్టపడ్డారు నేను ఒక్కడే కష్టపడడం కాదు మా మంత్రులు కష్టపడడం కాదు సీనియర్ ఆఫీసర్స్ దగ్గర నుంచి ఎవరి బడి స్ట్రగుల్ లైక్ అని దగ్గర దగ్గర రెండు లక్షల అరవై అంతేనా అరవై ఏడు వేల మొత్తం అర్బన్ రూరల్ రూరల్ సెవెన్ లాక్స్ పాపులేషన్ టూ లాక్స్ సిక్స్టీ సెవెన్ థౌసండ్ రెండు లక్షల అరవై ఏడు వేలు ఎంత ఉంది అది చూడండి ఒకసారి చూసే ఉంది రెండు లక్షల డెబ్బై రెండు వేల ఏడు వందల ఇరవై ఏడు మొత్తం రెండు లక్షల డెబ్బై రెండు వేల ఏడు వందల ఇరవై ఏడు కుటుంబాలు దీంట్లో తక్కువ నష్టం ఎక్కువ నష్టం అన్ని ఉన్నాయి ఎఫెక్ట్ అయిన ఫ్యామిలీస్ ఇవి డైరెక్ట్లీ ఇన్ మొత్తం అవన్నీ అవన్నీ ఇస్తా ఆల్ సర్టిఫికెట్స్ అన్ని ఇస్తాం దానికి కూడా ఒక ఇది పెడతాం డ్రైవ్ పెట్టి వాళ్ళకి కూడా ఇస్తాం విద్యార్థులకు అందరికీ పుస్తకాలు కూడా ఇస్తాం విద్యార్థులకు కూడా ఇది విద్యుత్ బిధులు వన్ మంత్ రీషెడ్యూల్ చేస్తాం లాస్ట్ టైం అడిగారు చెప్పాం వన్ మంత్లీ షెడ్యూల్ అంటే లోపలే డబ్బులు వస్తాయి అంటే కేంద్ర ప్రభుత్వం ఎంత సహాయం చేసిందనే దాని అడుగుతున్నాం వచ్చినప్పుడు చెప్తాను ఇప్పుడే ముందుగానే ఎక్స్పెక్ట్ చేయడం కరెక్ట్ గా సార్ ఏదైతే పిల్లలకు పుస్తకాలు ఉన్నాయో అవన్నీ సరఫరా చేస్తాం వీల్ సప్లై ఆల్ టెక్స్ట్ బుక్స్ నోట్ బుక్స్ ఎవ్రీథింగ్ విల్ మళ్ళా ఇస్తాం చదువుకున్న పిల్లలందరికీ సెకండ్ యాంగిల్ ఎవరైతే సర్టిఫికెట్స్ పోగొట్టుకున్నారో వాళ్ళందరికీ సర్టిఫికెట్స్ ఇస్తాం ఈవెన్ ల్యాండ్ రికార్డ్స్ కానీ ఆధార్ కానీ ఇంకో ట్రేషన్ కానీ ఏది పోయినా అన్నీ కూడా ఇప్పించే తీసుకుంటాం అవన్నీ ఎస్టిమేట్ చేస్తున్నాం బ్రీచెస్ కానీ కాలువలు పోవడం కానీ చాలా ఉన్నాయి అవన్నీ కూడా ఎస్టిమేట్ చేసి మొత్తం రోడ్స్ చాలా ఒక నాలుగు వేల కిలోమీటర్ రోడ్లన్నీ డ్యామేజ్ అయినాయి అవన్నీ ఎస్టిమేట్ చేస్తున్నారు ఎల్లుండికి మీకు ఒక రిపోర్ట్ ఇస్తాం అది రివైజ్డ్ రిపోర్ట్ కూడా తయారు చేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అసిస్టెన్స్ పంపిస్తాం బుడమేరు దురాక్రమణలు తొలగించాలి పేరు ఏది కావాలని హైడా అనేది హైదరాబాద్కి సంబంధించింది ఇక్కడ ఏం రావాలో వర్కౌట్ చేస్తాం అల్టిమేట్ గా పర్పస్ ఈజ్ దట్